ఆ?
ఛత్తీస్గఢ్ కరెంటుతో ఆరు వేల కోట్ల లాస్. చెప్పింది ఒకటి, జరిగింది మరొకటి.
అని అది
యూనిట్కు మూడు పాయింట్ తొంభై చొప్పున ఒప్పందము, అన్ని లెక్కలేస్తే యూనిట్కు ఐదు పాయింట్ అరవై నాలుగు ఖర్చు. గత బీఆర్ఎస్ సర్కారు అసంబద్ధ నిర్ణయాలతో రాష్ట్ర ఖజానాపై మూడు వేల ఒక వంద పది కోట్ల అదనపు భారం. ఆశించిన స్థాయిలో జరగని విద్యుత్ సరఫరా, బకాయిల విషయంలోనూ అస్పష్టతే. జ్యుడిషియల్ ఎంక్వైరీతో తవ్విన కొద్దీ అక్రమాలు బయటకు వస్తున్నాయంట. మరి ఈ తవ్విన కొద్దీ ఎన్ని అక్రమాలు బయటకు వస్తాయి ఏంది? మరి ఈ కరెంటుకు సంబంధించినటువంటి విషయంలో, ఈ లావాదేవీల విషయంలో ఛత్తీస్గఢ్తోని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏమన్నా అరాచకాలు చేసిండా, ఎన్ని కోట్లు ఎత్తుకపోయిండు? ఈ విద్యుత్కి సంబంధించినటువంటి విషయంలో జగదీశ్వర్ రెడ్డికి ఏమన్నా సంబంధం ఉందా, ఆయన హస్తం కూడా ఉందా లేదా అనేటువంటిది ఎంక్వైరీలో వాళ్ళు తేల్చాలి.
దీన్ని
తేల్చిన తర్వాత నిజంగా వీళ్ళు తప్పు చేస్తే ఇమ్మీడియట్లీ వీళ్ళను చట్టబద్ధంగా జైలుకు పంపాలి.
అంటే ఈ జ్యుడిషియల్ కమిషన్కు అంత సీన్ లేదు ఆడ. ఎందుకంటే ఓన్లీ తాత్కాలికంగా ఏదో సంతృప్తి పరచడానికే ఉంది కానీ దీనికి అంత న్యాయ వ్యవస్థ ఉండేంత వాల్యూ లేదు లేదు చిత్తశుద్ధి వాళ్ళు ఆల్రెడీ పీపీఏలో జరిగినాయి కాబట్టి ఉన్న వాస్తవం చెప్తున్నారు.
నేను అదే అంటున్నా, వీళ్ళకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయాలి.
ఎక్కువ రేటు కొన్నా అని చెప్తున్నారు కదనే. ఇక మీరు అవతకలు ఏంటంటే ఏదో ఏదో బదనాం చేయడానికే ఇంతే, దీంతో ఉపయోగం లేదు.
మరి ఇలా ఎంక్వైరీ ఏమైతే చూద్దాం అంతే. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణలో ఇప్పటి వరకు పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మిలియన్ యూనిట్ల కరెంటు కొన్నది. ఇందుకోసం ఇప్పటి వరకు ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల చెల్లింపు చేసింది. ఛత్తీస్గఢ్కు ఇంకా ఒక వెయ్యి ఎనభై ఒక కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉన్నదని తెలంగాణ సర్కారు లెక్క తెలిసింది. దీనికి తోడు ట్రాన్స్మిషన్ లైన్ ఛార్జీలు రూపాయలు ఒక వెయ్యి మూడు వందల అరవై రెండు కోట్లు అయ్యాయి. ఇవన్నీ లెక్కేస్తే ఒక్క యూనిట్ ఖర్చు ఐదు పాయింట్ అరవై నాలుగు చేరింది. ఈ మూడు అంశాలను చూసిన రాష్ట్ర ఖజానాపై దాదాపు మూడు వేల ఒక వంద ఒక పది కోట్ల అదనపు భారం పడినట్లు స్పష్టం అవుతుంది. అయితే దీనికి సంబంధించే ఈ ఒకవేళ వాళ్ళు చెప్పింది ఒకటి జరిగింది ఒకటి అని వీళ్ళు తేల్చిరు అంతే.
ఏ క అవును.
అయితే చెప్పింది ఒకటి జరిగింది ఒకటి అని తేల్చినప్పుడు మరి ఎందుకు జరిగింది? ఇది అవాస్తవమా లేకపోతే వాస్తవమేనా? ఇది తేల్చి తేల్చుర్రి, నిగ్గ తేల్చుర్రి
ఈ కమిషన్ తీర్పు వల్ల జరిగేది ఏంటంటే రాబోయే గవర్నమెంట్ కానీ ప్రభుత్వాలు కనువిప్పు కలగాలి. ఏంటంటే ఎక్కడ ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టొద్దు, ఎంత చూసుకోవాలని గను గుణపాఠం గుణపాఠం కోసం ఇది అంతవరకే పనిచేస్తుంది.
చెప్పాలి. చేయాలి. మరి వాళ్ళు చేస్తారా లేదా?
గుణపాఠం నేర్చుకోవాలి అలా
చేస్తారా చేయరా? కాంగ్రెస్ పార్టీ కేసీఆర్కి మళ్ళా సపోర్ట్ చేసుకుంటా ఆయననే మనం తెలగిస్తే ఆయన మళ్ళీ మాకేడ నీళ్ళు తెస్తాడు అనే ఉద్దేశంతో వదులుతారా చూద్దాం.
అంతేనా? ఇప్పుడు వెలుగు news, వెలుగు పేపర్ చాలా వ్యాలిడిటీ ఉంది. వాస్తవానికి కూడా మరి ఆరు పథకాల గురించి ఏం మాట్లాడతలేరు కదా, ఇంత పెద్ద
వెలుగు వెలగలేకపోతుంది. వెలుగు ఏం చేస్తుంది అంటే చీకటిని కప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. వెలుగు చీకటిని కప్పే ప్రయత్నం చేస్తుంది.
చేస్తుంది. వెలుగు వ్యాలిడిటీ ఉండాలంటే అవి చెప్పాలి కదా, వాళ్ళు ఇచ్చిన అభయాసం ఉన్నాయి కదా.